మేషరాశి వారికి మహర్దశ డిసెంబర్ నెల 31వ తేదీ లోపుగా వీరు మట్టిని పట్టుకున్న బంగారమే. ఈ పేరు గల స్త్రీని మాత్రం అసలు వదిలిపెట్టకండి. అసలు డిసెంబర్ నెల 31వ తేదీ లోపుగా వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఈ మేషరాశి వారికి కాలం కలిసి రాబోతుందా లేదా, ఎటువంటి స్త్రీ కారణంగా మీకు అదృష్టం అనేది పొంచి ఉంది. తెలుగు అక్షరం ఆతో మొదలయ్యేటటువంటి పేరు ఉన్నటువంటి స్త్రీనో లేదా ఇంగ్లీష్ అక్షరం ఏతో స్టార్ట్ అయ్యేటటువంటి లెటర్ ఉన్నటువంటి స్త్రీ కానీ ఈ రాశి వారికి మంచిగా చెప్పవచ్చు. అంతేకాదు ఈ మేషరాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది ఏర్పడుతుంది. కొన్ని కొన్ని విషయాల్లో అయితే తగిన జాగ్రత్తలు అయితే మాత్రం మీరు ఖచ్చితంగా పాటించాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఈ మేషరాశి వారికి డిసెంబర్ నెల 2025 ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ మేషరాశి జాతకులకు ఈ సమయం వృత్తి మరియు ఉద్యోగం గురించి చూసుకున్నట్లయితే ఉద్యోగపరంగా ఈ సమయం విభిన్న దశలుగా ఉంటుంది. మొదటి సమయం, ఈ సమయంలో మీ యొక్క రాశి అధిపతి కుజుడు మరియు ఉద్యోగకారకుడు రవి 8వ ఇంట్లో అంటే వృశ్చికంలో ఉంటారు. దీని వలన పని తీవ్రమైన ఒత్తిడి, పై అధికారుల నుండి ఊహించని ప్రశ్నలు లేదా సమస్యలు కూడా ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మీ కష్టానికి తగిన గుర్తింపు లభించకపోవచ్చు. సహోద్యోగులతో చిన్నపాటి గొడవలు రాకుండా జాగ్రత్త పడాలి. పనులను వాయిదా వేయకుండా సమయానికి పూర్తి చేయడం చాలా మంచిది. చివరి 2 వారాల గురించి చూసుకున్నట్లయితే డిసెంబర్ 16వ తేదీ మొదలు 31వ తేదీ వరకు కూడా సూర్యుడు 9వ ఇంటికి మారడం, అంతకుముందే కుజుడు కూడా అక్కడికి చేరడంతో పరిస్థితులు అనేవి మీకు పూర్తిగా అనుకూలంగా మారుతాయి. ఉద్యోగంలో బదిలీ కోరుకునే వారికి లేదా కొత్త బాధ్యతలు అనేవి ఆశించే వారికి కూడా ఇది చాలా మంచి సమయం. అదృష్టం మీకు కలిసొస్తుంది. దూర ప్రాంతాల నుండి లేదా విదేశాల నుండి కూడా ఉద్యోగ అవకాశాలు అనేవి వచ్చే సూచనలు కూడా ఉన్నాయి. నిరుద్యోగులకు ఈ నెల చివరిలో శుభార్తలు కూడా అందుతాయి. ఆర్థిక పరంగా కూడా మీకు ఈ సమయం మిశ్రమ ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఇంట్లో రాహు ఉండటం వలన ఆదాయ మార్గాలు అనేవి బాగుంటాయి. కానీ 12వ ఇంట్లో శని మరియు 8వ ఇంట్లో గ్రహాల సంచారం వలన ఖర్చులు కూడా అదే స్థాయిలో అయితే మీకు కనిపిస్తాయని చెప్పడంలో సందేహం లేదు. ఈ మేషరాశి జాతకులకు ఈ సమయం వీరి జీవితంలో ప్రారంభించిన పనులలో ఆటంకాలు అనేవి ఎదురైనప్పటికీ కూడా వాటిని మీరు అధిగమిస్తారు. ఆపదలు తొలగుతాయి. సంబంధ బాంధవ్యాలను పటిష్టం చేసుకోవడం మంచిదే. ఆచితూచి మాట్లాడాల్సి ఉంటుంది. విష్ణు సహస్రనామ పారాయణం, అష్టలక్ష్మి స్తోత్రం చదివితే మీకు ఇంకా చాలా మంచి జరుగుతుంది. ఆర్థిక అంశాలు లాభదాయకంగా ఉంటాయి. వచ్చిన ధనాన్ని జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోవడం ద్వారా ఆర్థిక స్థితి అయితే మెరుగవుతుంది. ఉద్యోగ వ్యాపారాలలో పనులను వాయిదా వేయకుండా ఎవరో పనులు అప్పుడే చేసుకుంటూ ముందుకు సాగితే మేలు జరుగుతుంది. విజయాలను సాధించే క్రమంలో ఏకాగ్రతను పెంచండి. అలాగే కీలకమైన అంశాలలో అతి జాగ్రత్తగా ఉండండి. బాధ్యతాయుతంగా ముందుకు సాగితే లక్ష్యాలు అనేవి త్వరగా చేరుకుంటారు. అనవసర విషయాల్లో కలుగజేసుకోకూడదు. బంధుమిత్రులతో ఆచితూచి వ్యవహరించాలి. శ్రమ పెరగకుండా ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేసుకుంటే మీకు మేలు చేకూరుతుంది. వృధా ప్రయాణాలలో కాలహరణం చేయకుండా చూసుకోవాలి. సమయం చాలా విలువైనది. దృష్టిలో పెట్టుకుని ముందుకు సాగితే ప్రతి అంశంలోనూ కూడా మీకు మేలు చేకూరుతుంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చాలా అవసరం. కుటుంబ సభ్యులతో ప్రేమగా వ్యవహరించండి. మిత్రుల సహాయ సహకారాలతో ముందుకు సాగండి. అంతా శుభం చేకూరుతుంది. సూర్య ధ్యానం శుభప్రదమైన ఫలితాలు కూడా మీకు అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మేషరాశి జాతకులు ఈ సమయంలో ఏదైతే చేయాలనుకుంటారో అది మీకైతే దక్కబోతూ ఉంది. ఈ నెల ఈ మేషరాశి వారికి ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్త అనేది అవసరం. ముఖ్యంగా మొదటి 2 వారాల్లో రాశి అధిపతి కుజుడు 8వ ఇంట్లో ఉన్నందున రక్తం వేడి లేదా పొట్టకు సంబంధించిన సమస్యలు అనేవి మిమ్మల్ని కాస్తంత ఇబ్బందులు కలిగించవచ్చు. వాహనాలు నడిపేటప్పుడు తొందరగా నడపకూడదు. తొందరపాటు అనేది మీకు అసలు పనికి రాదు. చిన్నపాటి గాయాలు అవే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే డ్రైవింగ్ డిసెంబరు 16 తర్వాత రవి 9వ ఇంట్లోకి మారినప్పుడు మీలోని నూతన ఉత్సాహం అయితే కనిపిస్తుంది. పాత ఆరోగ్య సమస్యల నుండి ఉపశమనం అయితే లభిస్తుంది. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం చేయడం కూడా మీకు ఈ సమయంలో చాలా మంచిదని చెప్పడంలో సందేహం లేదు. వ్యాపారస్తులకి ఈ సమయం ప్రారంభం కొంచెం మందకొడిగా సాగినా సరే ముగింపు అద్భుతంగా ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారాలు ఉన్నవారు భాగస్వాములతో గొడవలకు దూరంగా ఉండాలి. డిసెంబర్ 6న బుధుడు 8వ ఇంట్లోకి వెళ్ళడం వలన వ్యాపార లావాదేవీల్లో లేదా డాక్యుమెంట్లో కూడా లోపాలు జరిగే అవకాశం అయితే ఉంటుంది. కానీ ప్రతిదీ కూడా సరి చూసుకొని ఉండాలి. ఈ నెల ద్వితీయార్థంలో వ్యాపార సంస్థలకు కొత్త ఒప్పందాలు అనేవి గ్రహాలు అనుకూలంగా ఉంటాయి. యోగా ప్రాంతం నుండి కొత్త ఆర్డర్లు వచ్చే అవకాశం కూడా కనిపిస్తోంది. విద్యార్థులకు ఇది కొంచెం కష్టపడాల్సిన సమయము. ఐదవ ఇంట్లో కేతు ప్రభావం వలన చదువుపైన ఏకాగ్రత నిలపడం కష్టంగా మారుతుంది. అనవసరమైన విషయాల పట్ల ఆకర్షితులయ్యే అవకాశం ఉంటుంది. అయితే గురువు మూడవ ఇంట్లోకి వెళ్ళడం వలన కొత్త విషయాలు అనేవి నేర్చుకోవాలనేటువంటి ఆసక్తి అయితే వీరికి లభిస్తుంది. చూసారు కదండి, ఈ రాశివారి గురించి అయితే, మేషరాశి వారి గురించి అయితే పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నారు కదా. ఇక ఈ రాశి వారి యొక్క గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా అయితే క్లియర్గా తెలుసుకుందాం. మేషరాశి జాతకుల యొక్క గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారి శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ, కొత్త కొత్త పరికరాలను తయారు చేయడంలోనూ ఆరితేరి ఉంటారు. యుద్ధ ట్యాంకులను నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలో కూడా వీరు నిష్ణాతులుగా చెప్పాలి. ఈ రాశి వారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. వీరి స్వతంత్రానికి ఎవరైనా అడ్డు వచ్చారంటే ఆ పనిని వీరు పూర్తిగా వదిలిపెట్టేస్తారు. అయితే వీరికి స్వతంత్రం ఇచ్చారు అంటే ఎంతటి ఘనకార్యములైనా సరే వీరు చేయగలుగుతారు. ఇటువంటి విషయాల వలన వీరిలో అహంకారము, నిర్లక్ష్యము కూడా పెరిగిపోతుంది. ఒక్కొక్కసారి వీరి పతనం కూడా దారితీస్తుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా పొగడ్తలకు లొంగిపోయే స్వభావం కలదు. ఎవరైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చు. అచంచలమైన మనోనిశ్చయము, సాహసం వీరి లక్షణాలు. ఇవి కాకుండా వీరిలో మూర్ఖత్వం కూడా ఉండను. ముక్కుసూటిగా ఆవేశంగా వీరు ప్రవర్తిస్తారు కానీ కొంచెం కూడా ఆలోచించలేరు. మేషరాశి వారికి సాహసమే ఊపిరి. 10 మందిని కూడబెట్టుకుని నాయకత్వం వహించడం వీరి జీవ లక్షణం. లక్ష్య సాధనలో ఎంతటి త్యాగంకైనా సరే వీరు వెనకంజ వెయ్యరు. ఈ రాశి వారి హృదయము దయార్థ హృదయము. వీరు ఎవరి మీదైనా విపరీతమైన కోపాన్ని కానీ విపరీతమైన ప్రేమ కానీ చూపిస్తుంటారు. అయితే ఇతరులు ఎంత గాఢంగా ప్రేమిస్తారో అంత ప్రేమ వారి పట్ల చూపలేనప్పుడు అంత తీవ్రంగా వీరు బాధపడతారు. దీని వలన వీరికి అనారోగ్య, మానసిక ఆందోళన కలుగుతాయి. మేషరాశి వారు శారీరకంగా, మానసికంగా చాలా శక్తివంతులు, ఉత్సాహవంతులు అవడం వలన నిరంతర స్త్రీ సాంగత్యం అనేది వీరికి అవసరమవుతుంది. దీని వలన వృద్ధాప్యంలో వీరి జీవిత భాగస్వామికి చేతిలో కీలుబొమ్మ అవుతారు. అయితే యవ్వనంలో పురుషులు స్త్రీల మనసును అర్థం చేసుకోవడంలో పొరబడి మోసపోతారు. ప్రేమ, వివాహం అనేది ఈ రాశి వారికి అసలు కలిసి రాదని చెప్పాలి. ఈ రాశి వారి జన్మత నాయకులు. వీరు పోలీసు, యుద్ధ శాఖల్లో బాగా రాణిస్తారు. యంత్రంలో ఫ్యాక్టరీలు నడపడం, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడపడం కూడా వీరికి చాలా సులభము. ఖనిజములు, వస్తు సామగ్రి, శాస్త్ర చికిత్స పరికరాలు వీరికి లాభదాయకం అవుతాయి. చూసారు కదండి, ఈ మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.